కొమ్మలు అయితే ఇరగకుండా ఈ మధ్యలో ఉండడం వల్ల సపోర్ట్ మూలన ఏమి కర్రల మధ్యలో ఉండడం వల్ల కాయలు అయితే నిలబడ్డాయండి. అయితే ఇంకా harvest చేసేద్దాము, ఇంకా కత్తిరక్కర్లేదు, జాయిగా ఎరగొట్టి harvest చేసేద్దాం. పండిపోయిందిరా, ఇదిగో ముచ్చుకు కూడా ఊడిపోచ్చేసింది.
అంటే అలా కాదమ్మా, మరి అలా అనుకుంటే మనకి ఇంకో కలర్ కూడా ఉంది కదా వాక్కే చెట్టు. మరి ఆ చెట్టు స్టార్టింగ్ లో కూడా ఆల్మోస్ట్ ఇదే కలర్ లోకి వచ్చినట్టు ఉంటది. కాలిపోయింది అనుకుంటున్నాను ఒక టైంలో బాగా గాలి గట్టా వేసేసి.
టైం కాని టైంలో వర్షాలు అన్నీ ఉంటాయి, ఎఫెక్ట్ లేకుండా ఉండదు, వాటికి పడుతుంది అనుకో. ఇదిగోండి
ఆనపకాయ అంటే ఆనపకాయ ఆనపకాయ కదమ్మా బాబు, నీతో నాకు అలవాటు అయిపోయి నేను ఆనపకాయ అంటున్నాను సొరకాయ.
సొరకాయ. సొరకాయలో ఇది అంటే లావు కాక సన్నము కాక రకం ఇది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మంచి ఇంట్రెస్టింగ్ harvest అండి. నాకు కూడా చాలా ఎలా అనిపిస్తుంది అంటే harvest ఫస్ట్ టైం వస్తుంది. పాత మొక్క చనిపోయింది, మళ్ళీ కొత్త మొక్క సీడ్ ద్వారా గ్రోత్ చేసి వన్ ఇయర్ అయిన తర్వాత మనకి ఈల్డ్ అయితే వచ్చింది. టేస్ట్ అయితే ఎలా ఉంటాయో మరి ఇంకా వంట వండలేదన్నమాట. లాస్ట్ ఇయర్ వచ్చినాయి కానీ అంత నేను అంటే కొంచెం ఎండిపోయినాయి, నేను లేని ఆ టైంలో పిల్లలు నీళ్ళు పోయి మొత్తం మీద ములక్కాళ్ళు ఎండిపోయినాయి. ఈ సంవత్సరం అయితే మటుకు ములక్కాళ్ళు చాలా బాగా వచ్చేసినాయి. ఇంకా దీంట్లోనే ములగ చెట్లోనే ఇంకా చాలా రకాలు ఉన్నాయి. నేను కూడా వెళ్ళి ప్లాంట్లు తెచ్చుకుందాం అనుకుంటున్నాను. తెచ్చుకున్నప్పుడు మీకు వీడియో అయితే తీస్తాను. అది ఆ మొలక ఆ ములక్కాయ పేరు ఏంటంటే స్వర్ణలత ఏదో ఆ పేరు ఉంది, అదే స్వర్ణం మీదే వస్తుంది అన్నమాట. అది కూడా చాలా బాగా కాసేస్తుంది, ఇంకా గుత్తు గుత్తుల కింద కాసేస్తుంది. ఇప్పుడైతే ఈ ములక్కాడ అయితే కొంచెం షార్ట్ వెరైటీ అనుకుంటున్నాను. ముందుట ముందు అప్పుడు కూడా కొంచెం షార్ట్ వెరైటీగా అంటే చిన్నగానే వచ్చినాయి. ఇప్పుడు కూడా ఇవి చిన్నగానే వచ్చినాయి, ఎక్కువే వచ్చినాయి. గాలేసి వస్తుంది, ఎక్కువ గాలి వేసినప్పుడు అది ఇరిగిపోయి పడిపోయి ఉంటాయేమో అనుకున్నాను, కానీ కొమ్మలు అయితే ఇరగకుండా ఈ మధ్యలో ఉండడం వల్ల సపోర్ట్ మూలన ఏమి కర్రల మధ్యలో ఉండడం వల్ల కాయలు అయితే నిలబడ్డాయండి. అయితే ఇంకా harvest చేసేద్దాము, ఇంకా కత్తిరక్కర్లేదు, జాయిగా ఎరగొట్టి harvest చేసేద్దాం.
ఎన్ని వచ్చినాయి మొత్తం? ఎనిమిదా?
ఎనిమిదేనా? ఏడు కాయలు వచ్చినాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కాయలు వచ్చినాయి. ఇంకా చిన్నవి ఉన్నాయి.
బలం అంతవరకు సరిపోయినాయి. ఇవి పొట్టిగా ఉన్నాయండి కాళ్ళు, కొన్ని పొడిగా వస్తాయి కదా, ముందుది పొడుగు కదా, ఈ పొట్టిగా లావుగా ఉన్నాయన్నమాట. మోర అంతే, మోర అంత పొడుగుంది.
లేదమ్మా, ఇలాగే కాస్తాయి అనుకుంటున్నాను.
దీనికన్నా షార్ట్ వెరైటీ కూడా చూశాను నేను, చిన్నవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ టైం మళ్ళీ ఆ విత్తనాలు కూడా తెచ్చి పెట్టాలి. ఇవైతే విత్తనం ద్వారా పెట్టిన మొక్క కాబట్టి నాకు వన్ ఇయర్ పట్టిందండి. ఇవి కూడా నాకు
ఏ నాలుగు కార్లు కానీ బాగా అయినాయమ్మా. అసలు గార్డెన్లో వచ్చిన మొక్క ఎంత బాగా పెరిగినాయి అంటే బాగా పెరిగినట్టే.
మాటలు కాదు కదా, అసలు డాడీ అయితే ఆశ్చర్యపోయారు, ములక్కాళ్ళు ఉన్నాయి కొయ్యాలి అంటే, అవునా ములగ చెట్టు ఎప్పుడు ములక్కాళ్ళు వచ్చినాయి అన్నారు.
మనకి నిలబడేది కాదు జనరల్గా, ఎప్పుడు రాలిపోయి
మీరు చూడలేదా చూడండి అని చెప్పేసి అన్నా అనమాట. వచ్చి పైకి వచ్చి చూసి వెళ్ళారు. భలే వచ్చినాయండి. మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదా, కుండీలో పెంచుతున్నా కూడా ఒక్క రెండు మూడు కూరల్లోకి రాకొస్తాయండి. సాంబార్లో ఒక కాడ వేసుకున్నా, రెండు కూరల్లోకి మూడు కాళ్ళు చొప్పున వండుకున్నా మూడు కూరల్లోకి వచ్చినట్టే కదా.
భలేగా వచ్చినాయి.
చూసారండి ములక్కాళ్ళు ఎంత బాగా వచ్చేసినాయో.
అసలు ఎవరైనా గార్డెన్లో పండి అమ్ముతారేంటి అయ్యి?
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఫస్ట్ టైం టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా పిందులు వచ్చినాయి సాయి, ఇంకా రెండు కాయలు ఉన్నాయి చిన్న చిన్న పిందులు.
అవును, చిన్న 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 చిన్నవి ఉన్నాయి.
పోషకాలు ఇస్తే మళ్ళీ ఇప్పుడు ఈ సమ్మర్లో బాగా కాస్తాయండి.
అసలు యాక్చువల్గా నేను నిలబడవేమో అనుకున్నాను, చూశాను కానీ రాలిపోతాయి అనుకున్నాను.
పూత వచ్చి నిలబడింది. కానీ ఈ ములగ చెట్టుకి గొంగలు ఉందండి. టూ టైమ్స్ తీసానమాట చూసుకుని, ఆకులు నిండని కాండలకు పట్టట్లేదు, ఆకులకే పడుతున్నాయి. రెండు సార్లు తీసాను ఈ ములక్కాళ్ళు కాసినప్పుడు. చూసుకోవాలి, దీనికి పడుతుంది. ముందు ములగ చెట్టుకి అసలు ఉండేది కాదు, గొంగలు ఉండేది కాదు. మరి విత్తనం ద్వారా వచ్చింది. మరి ఈ రకానికి పడుతుందేమో మరి బహుశా ఈ కాయలకి, నాకు తెలీదు. మీరు చెప్పండి. ఈ ములక్కాళ్ళలో కూడా పొడుగు రకం, కొంచెం పొట్టి రకం, ఇలా రకాలు కూడా ఉంటాయి మొలకలో కూడా. ఎరుపు కాడ కూడా ఉంటుంది. ఇవి పచ్చనని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా చూసారు కదా harvest అయితేనే నాకు చాలా హ్యాపీ అనిపించింది. <laughs> ఇంకా మనం నెక్స్ట్ harvest కి వెళ్ళిపోదాం, నడిసేయండి. కాళ్ళు వచ్చినాయి. మొన్న చూసానమ్మా, గాలికి ఏమైనా రాలిపోయినాయేమో అనుకుంటున్నాను.
ఏంటమ్మా
అంటే పదకొండు ఎన్నో లెక్కేసాను నేను ములక్కాళ్ళు పిందులు ఉన్నప్పుడు. ఏ ఇక్కడ అసలైంది మర్చిపోయి ఉందా, దా చూపిస్తాను నీకోటి. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూపిస్తాను. ఎర్రగా కనపడుతున్నాయి, బోగంవిల్ల అనుకుంటారేమో. బోగంవిల్లు పక్కన పెట్టానమాట ప్లాంట్. ఇది తీపి వాక్కాయ మొక్క, స్వీట్ వాక్కాయ మొక్క అండి.
ఏంటమ్మా? అవునా, నాకు అనిపించలేదు.
ఇదిగో టంటడా, ఇదిగో
ఏ భలే ఉన్నావు.
తీగ ఉంటాయో లేదో నాకు తెలియదు కానీ
నేను పచ్చి అనుకుంటున్నానమ్మా.
పక్షులు లైట్గా కొరుకుతున్నాయి. ఇదిగో చూసావా?
harvest అనేది చేద్దామా? ఒక కాయ చేయమ్మా.
ఒక్కైగా చేసేద్దాం అయితేనే, కోసేద్దాం.
నేను అనుకోవడం ఏంటంటే మేబీ అవును ఇంకా టైం పడుతుంది అనుకుంటున్నాను.
ఇంకా పిందులు ఉన్నాయి. సరే, లేదు లేదు పండిపోయిందిరా, ఇదిగో ముచ్చుకు కూడా ఊడిపోచ్చేస్తుంది.
అంటే అలా కాదమ్మా, మరి అలా అనుకుంటే మనకి ఇంకో కలర్ కూడా ఉంది కదా వాక్కే చెట్టు. మరి ఆ చెట్టు స్టార్టింగ్లో కూడా ఆల్మోస్ట్ ఇదే కలర్లోకి వచ్చినట్టు ఉంటుంది, కానీ పండింది బ్లాక్ కలర్లో మారుతాయి కదా ఇవి.
ఇది అది ఎరుపు అంత రాలేదు కదా స్టార్టింగ్, అది ఎరుపు వస్తుంది కాయ. ఇది స్టార్టింగ్ పచ్చగా వచ్చి తర్వాత పండింది.
నార్మల్గా ముచ్చుకుని బట్టి చెప్పచ్చు, ఈజీగా ఊడిపోతే పండినట్టు, గట్టిగా ఉంటే పండినట్టు.
అవునా? నీ నీకు కూడా తెలిసిపోయిందా మొక్కలు పెంచడం, కాయలు క్లారిటీ వచ్చేసిందా?
ఒక క్లారిటీ వస్తుంది నాకు ఆల్రెడీ.
నేనైతే టేస్ట్ చేస్తాను.
టేస్ట్ చేస్తామా?
ఇది ఇలా ఉంది ఫ్రూట్ అయితే, పాలు పాలు కిందే ఉంది.
ఇది
సీడ్ ఉందో లేదో తెలియదు కానీ
పండిపోయిందా? తీయగా ఉందా? అంటే ఇది యాక్చువల్గా వీటిని ఈ ఫ్రూట్ జ్యూసుల్లోకి కట్ట ఎక్కువ వాడతారు తెలుసమ్మా.
నాకు తెలిసి
ఇంకా పండాలా? పండిపోయింది అయితే. మేబీ నెక్స్ట్ ఇయర్కి బాగా వస్తుంది అనుకుంటున్నాను, ఇంకా క్రాప్ బాగా పెరుగుతుంది అనుకుంటున్నాను ఈ సంవత్సరం మీద.
ఇందులో విత్తనాలు ఏం కనబట్లా.
అవునా? రెండు కింద పట్టుకెళ్దాం.
చూసారు కదా, <laughs> డాడీ టేస్ట్ చూస్తారు. తీగనే ఉంది, వగరు కానీ ఏమీ లేదు. చూద్దాం, బాగా గ్రోత్ చేసుకోవాలి ఈ ప్లాంట్ని కూడా మొత్తం.
నెక్స్ట్ harvest ఏంటి?
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా మంచిగా ఉన్నాయి, nursery వెళ్ళిపోదాం, చీకటి పడిపోతుంది కదా. ఇదిగోండి వంకాయ, ఇది పండిపోయింది, ఇంక విత్తనానికి ఉంచేస్తాను. ఇదిగోండి బెండకాయలు కనబడ్డాయా?
ఆకు కూడా కట్ చేస్తాను నేను. బెండకాయలు సాంబార్లోకి వేసుకోవడానికి బాగుంటాయి.
ఇంకా ఉన్నాయా?
ఇవన్నీ ఉన్నాయి. మొన్న కొన్ని కోసేసాను వీడియో తీయకుండానే, అంటే పప్పుచారులోకి అవసరమయ్యి ఓ రెండు కాయలు కోసేసాను, లేతకాయలు. దా ఇంకా ఉన్నాయి ఇక్కడ.
ఇంకా బెండకాయలు ఉన్నాయా?
మొన్న కోసాను ఇక్కడే కాయలు, కొన్ని అయితే కోసేసాను. ఇదిగో ఇదిగో మొత్తం మీద పాతింతకు ఎండిపోయింది నాన్న ఇది.
నేతి బీరకాయ అయిపోయింది మళ్ళీ టైం కూడానే.
అటు పక్కన కూడా ఉన్నట్టుంది కదా, కోద్దాం.
ఇది ఇక్కడ ఒకటి ఉంది,
ఇదిగోండి,
ఇదొక నేతి బీర.
ఇది ఒక నేతి బీరకాయ, ఇది ఒక నేతి బీరకాయ, రెండు కోసేసాను.
అలా గార్డెన్ మనం ఒక రెండు మూడు రోజులు చెప్తే ఏ ఒకటి వచ్చేస్తాయి.
అవును, కరివేపాకులే కరివేపాకు కూడా లేదు, కోసుకుందామా?
కొంచెం పెద్దది
అక్కడ కోద్దామా, ఇక్కడ కోసేద్దామా?
అది నీ ఇష్టం.
ఇదంతా చిగుర్లు వస్తున్నాయి. అదేంటో అండి, కొయ్యి బుద్ధి కాదు నాకు, కోసి కొద్దీ చిగుర్లు వస్తాయంటారు. చూడండి బాగా పెరుగుతుంది కదా అని ఇంకా ఆయన కొద్దిగా కోస్తాను, కావాలి కూరలోకి లేదు. కొమ్మలు ఇరుసుకుంటే చక్కగా వస్తాయి. ఫస్ట్ టైం నేను కరివేపాకు కావాలని ఇలా కోయడం, అంటే ఎప్పుడైనా కొంచెం కొంచెం కొత్తాను కానీ గార్డెన్ హార్వెస్ట్లో ఎప్పుడు కోయలేదు నేను కరివేపాకుని.
చాలా రేరు,
రేరు అంటే తక్కువ కోయడం, ఎప్పుడైనా కావాల్సితే కోసుకోవడం అంతే.
చాలా నేరేడు కూడా బాగా వచ్చింది.
ఇదిగోండి తెల్ల నేరేడుకాయలు బాగా వచ్చినాయి కానమ్మా, పక్షులు బాగా తింటున్నాయి.
అవును
మొత్తం సీడ్స్ అన్నీ తినేసి గింజలు పాడేస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం తక్కువే నేరేడుకాయలు కదా.
అవును, రాలిపోయింది అనుకుంటున్నాను ఒక టైంలో బాగా గాలి గట్టా వేసేసి.
టైం కాని టైంలో వర్షాలు అన్నీ ఉంటాయి, ఎఫెక్ట్ లేకుండా ఉండదు, వాటికి పడుతుంది అనుకో. ఇదిగోండి కాయలు చూసారా, ఇక్కడ పక్షులు కొన్ని తినేసినాయిలేండి కాయలను కూడా. లోపల కూడా ఉన్నాయి నాన్న, చూద్దామా. ఇదొకటి
ఇంకా కొన్ని అవ్వాల్సినవి కూడా ఉన్నాయి, అన్నీ అయిపోలేదు. సెకండ్ రౌండ్ మళ్ళీ కొత్తమేమో.
కొత్త మరి ఇంకా అవ్వాలి కదా. మిగతా నేరేడు చెట్లు ఇంకా పూత రాలేదు.
కొన్ని పక్షులు తినేస్తుంది. ఇదిగో ఇట్లు కూడా ఎలా మా నాట్లు పెట్టినాయి చూడమ్మ. ఇదిగో
<laughs> తింటున్నాయి, బాగా ఇష్టంగా తింటున్నాయి. చాలా వరకు తినేసినాయండి ఈ మధ్య. ఇదిగో ఇది చూడు, తినేసినాయి ఈ మధ్య కొయ్యట్లేదండి, పైకి రాక చాలా కాయలు
ఇది తినేసినాయి. అవును, ఇంక ఇది అయిపోయినట్టుంది.
తినేసినాయి. కోసే ఇదిగో కింద
కింద కూడా ఉన్నాయా? అదొకటి అయిపోయింది. ఇదిగో పైన ఇక్కడ ఒకటి అయింది.
ఎక్కడ
ఇంకెక్కడ అంతే.
మళ్ళీ సెకండ్ రౌండ్కి అవుతాయి.
అవుతాయి గుప్పుడు కాయలు పైన అయినాయి. ఇదిగోండి మొక్క మార్చేయాలి, మార్చాలి ఇంకా కుండీ మార్చేస్తే.
లాస్ట్ టైం ఇంకొంచెం ఎక్కువ వచ్చినాయి. అవును, రీపాట్ చేసేయాలేమో.
కుండీ పడిపోయింది, పగిలిపోయింది. పెద్ద కుండీ అయితే బాగుంటుంది. కొత్త సాయిల్ కూడా కలుపుతూ ఉండాలి. మనం పెట్టిన ప్రతి మొక్క కూడా ఆరు ఐదైదు సంవత్సరాలు అలా కుండీలో ఉంచేసినా కూడా సాయిల్కి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే పర్వాలేదు. ఒక్కొక్క సాయిల్ ఏమవుతుందంటే మొక్క పెరిగే కొద్దీ దాంట్లో ఉన్న సారం అంతా లాగేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఒక లేయర్ తీసేసి పాత మట్టి వేసేసుకోవాలి.
అంతేకాదు వేర్లు పెరిగిపోతాయి కదా, వేర్లు పెద్ద అయిపోవడం వల్ల కూడా.
పెద్ద అయిపోవడం వల్ల కూడా రూట్ బాండ్ అవుతుంది. సరే మనం వాటి పక్క వెళ్ళిపోవచ్చుదా. ఇదిగోండి
ఆనపకాయ అంటే ఆనపకాయ ఆనపకాయ కదమ్మ బాబు, నీతో నాకు అలవాటు అయిపోయి నేను ఆనపకాయ అంటున్నాను సొరకాయ.
సొరకాయ. సొరకాయలో ఇది అంటే లావు కాక సన్నము కాక రకం ఇది. అమ్మాయి ఇది కట్ అవ్వట్లేదు అసలు. ఎండిపోయిందండి పాదు. ఇంకా విత్తనాలు అవుతాయి, ఎండిపోయినా కానీ అవుతాయి. అంటే లో పైకి ఎండలేదు కదా అని అనుకోవద్దు, లోపల విత్తనాలు అయితే అవుతాయి అనుకుంటున్నాను. తీసి జాగ్రత్త చేస్తాను. ఇంకా మనకి నే ఏంటి దొండకాయలా, ఇదిగో మొత్తం ముగ్గుపోయినాయి నాన్న.
ఇంకోటి ఇది ఒకటి ఉన్నాయి, ఇదిగో దొండకాయలు. ఏయి
అదిగో పైన మొత్తం పైన పాకేసి బోల్డ్ కాయలు కాసేసింది.
బో పైన ఇంక మనం ఏం చేయలేం.
ఇంకా ఇవే కోయ ఇంకొంచేద్దాంలే, ముగ్గుపోయినాయి కదా కోసిన.
ఇగో హెత్తమ్మా, అయినా పక్షులు తినేస్తే తెలుసమ్మా దొండకాయల్ని.
తినేసినాయి ఆల్రెడీ. ఇక్కడైతే కన్నం పెట్టేసినాయి, సగం సగం తినేసినాయి. ఈ మధ్య అండి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి చూపిస్తున్నాయి అవి వాటి పిల్లల్ని.
ఇప్పుడు కూడా ఎంత గోల్ చేస్తున్నాయి పక్షులు, ఎక్కడి నుంచి చేస్తున్నాయో తెలీదు.
సరే అయితే ఇద్దానన్న అండి. చిన్న చిన్న బీరకాయలు కాసినాయి ఇవి. ఇవి పంపర పనస చెట్లో వచ్చినాయి.
నేతి బీరకాయలా
నేతి బీరకాయలు పంపర పనస చెట్లో వచ్చినాయి నాన్న.
బోల్ తక్క హెత్తాయి బీరకాయలు. ఒక్కసారి పాలు పెట్టామంటే వరుస పెట్టి హెత్తాయి.
గుత్తు గుత్తుల కింద కాసేస్తాయి.
ఇంక పైన ఒకటి ఉంది,
ఒకటి పాడేసాను. ఇదిగోండి కాయలు, విత్తనాలు కూడా అయిపోయినాయి, ఉంచేద్దాము.
ఇంకా విత్తనాలు కూడా అయిపోయినాయి.
ఒక కాయ తీసే కింద పడిపోయినాయి ఏంటి గాలికి మొక్కలన్నీ అలా పడితే అలా అయిపోయినాయి.
అవును ఏంటమ్మా బాబు, రెండు మూడు రోజుల నుంచి వరుస పెట్టి విపరీతం గాలేసేస్తుంది, ఆకులన్నీ రాలిపోతున్నాయి.
వర్షం రాలిపోతున్నాయి. harvest అయితే నేరేడుకాయలు, స్వీట్ వాక్కాయ, కొంచెం కరివేపాకు, ములక్కాళ్ళు, ఇంకా విత్తనాలు కానీ ఇంకా harvest చేస్తాను కదా, పక్కన పెడతాను.
వచ్చింది
ఇది కూడా ఇక్కడే ఉంచుతానులేండి ఇవన్నీ.
కానీ ఇది భలేగా వచ్చింది కదమ్మా.
బాగా వచ్చింది కానీ ఒక్కాయ కాసి ఆగిపోయింది ఎందుకో మొత్తం మీద. ఎండాకాలం కదా, మే నెలలో అంతేనేమో, ఇంకా పాదు ఎందుకో ఎండిపోయింది. ఇంకా ఈసారి ఇంకా బాగా గ్రోత్ చేయాలండి. అడవి పెరిగిపోయినట్టు పెరిగిపోయింది. ఒకసారి ఇక్కడి నుంచి మీకు చూపిస్తాను చూడండి. అసలు ఎక్కడ మొత్తం అడవిలా అయిపోయిందన్నమాట. మనుషులు పెట్టి చేయించాలి, నా ఒక్కదాని వల్ల అయితే లాంగ్ అది గార్డెన్ అయితే చేయడానికి. చింత చిగురు కూడా ఉంది అక్కడక్కడ, కానీ ఇంకా harvest చేయలేదు. తర్వాత నెక్స్ట్ టైం harvest చేస్తాను. వీడియో నచ్చిందా మీకు? ములక్కాళ్ళు అవి చూసారు కదా, నేరేడుకాయలు అయ్యి. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.